పేరు భాస్కర్ రెడ్డి, Gleneagles Global Health City Chennai marketing incharge. చాలా సంతోషం ఇవాళ మీరందరూ మా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇది. ఈ స్పైన్ సమస్యలు అనేది మనం గత ఐదారు సంవత్సరాల క్రితం చూసుకున్నందుకు కానీ ఇప్పుడుకి చాలా పెరిగిపోయిన, ఒక ఇంటికి ప్రతి ఒక్కరిని ఒక్క చూసుకున్నట్టయితే ప్రతి ఫ్యామిలీలో మినిమం ఒక పర్సన్ ఈ స్పైన్ సమస్యతో బాధపడుతున్నాడు. ఈ స్పైన్ సమస్యల్లో చాలా అపోహలు ఉన్నాయి. ఆపరేషన్ చేయించుకుంటే ప్యారలైజ్ అవుతారని, ఆపరేషన్ ఆపరేషన్ చేయించుకోకుండానే చాలామంది మందులతోటి ఒక క్వాలిటీ లైఫ్ని కాంప్రమైజ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. అది ఒక ఎత్తు. ఇంకో ఎత్తు తీసుకున్నట్లయితే ఈ ఆపరేషన్స్కి సంబంధించి అత్యాధునికమైన టెక్నాలజీ అందుబాటులో వచ్చింది. దాదాపు ఐదారు సంవత్సరాల క్రితం నుంచి టెక్నాలజీ ఈ మెయిన్ మెయిన్ ప్లేసెస్ అయితే చెన్నై కానీ, హైదరాబాదు, ఢిల్లీ, బొంబాయి వాటికి పరిమితమై ఉంది. సో అలాంటి టెక్నాలజీని మనం ఈరోజు ఈ ఉపాస్ హాస్పిటల్ వారి సహకారంతో ఒంగోలులో ప్రవేశపెట్టాలనే ఉద్దేశంతో ఇవాళ డాక్టర్ ఫణికిరణ్ ఈ చెన్నై గ్లోబల్ హాల్స్ హెల్త్ సిటీలో ఈ స్పైన్ సర్జను, ఆయన dedicated spine surgeon. So sir ఇవాళ రావటం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే మేము చెన్నైలో ఆపరేషన్ చేస్తున్నామో ఈ endoscopic spine surgeries first time చెన్నైలో ఈ టెక్నాలజీని తీసుకురావటం జరిగింది. మేము అదే టెక్నాలజీని ఫస్ట్ టైం ఈ ఒంగోలు పట్టణానికి పరిచయం చేయటం జరిగింది ఈరోజు. ఏంటి ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీస్ అంటే మనందరం సాధారణంగా వింటే ఉంటాం, లాప్రోస్కోపిక్ అనే ప్రతి చాలా వాడుక భాష అది. అట్లాంటిదే ఎండోస్కోపిక్ అంటే ఎటువంటి ఘాటు లేకుండా, పేషెంట్కి ఎటువంటి కోత లేకుండా ఇవాళ మార్నింగ్ అడ్మిట్ చేసేసి సాయంత్రానికి పేషెంట్ పంపించేస్తారు, డిశ్చార్జ్ చేస్తారు. అట్లాంటివి ఎండోస్కోపిక్తో చేసేటువంటి వెన్నుముక సమస్యల్ని ఇప్పుడు మనం చెన్నై మన చెన్నై నుంచి హాస్పిటల్ గారి సహకారంతో చేయాల్సి వచ్చిందంటే వాళ్ళ టెక్నాలజీ కానీ, డాక్టర్ ప్రకాష్ గారు సపోర్టు, ప్రకాష్ గారు కూడా ఆర్థోపెడిక్ సర్జన్. ఈ ఆర్థోపెడిక్ తర్వాత ఈ స్పైన్ సర్జన్ కోఆర్డినేషన్తో ఈ ఇలాంటి ఆపరేషన్ చేయటానికి అవకాశం ఉంటుంది. ప్రతి నెల మూడో వారం డాక్టర్ ఫణికిరణ్ గారు ఇక్కడ అందుబాటులో ఉంటారు. ఈలోపు మన డాక్టర్ ప్రకాష్ గారి కేసెస్ని స్క్రీన్ చేయటం, ఫిట్నెస్ పరంగా ఏ కేసెస్ మనం ఇక్కడ చేయొచ్చు, దాదాపు నూటికి యాభై నుంచి అరవై పర్సెంట్ కేసెస్ మనం ఇక్కడే చేయొచ్చు. చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి ఇక్కడ చేయటం వల్ల. ఎందుకంటే పేషెంట్ దాదాపు ఒక three hundred three hundred fifty kilometer travel చేయటం that's risky. Cost పరంగా కూడా దాదాపు థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ తగ్గుతుంది పేషెంట్కి. సేమ్ డే మనం డిశ్చార్జ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి.
సో వీక్ టెన్ డేస్ తర్వాత అతను మళ్ళీ నార్మల్ యాక్టివిటీ స్టార్ట్ చేసుకోవచ్చు ఎక్కడ చేసినా. ఈ అడ్వాంటేజెస్ అన్నీ ఇప్పుడు ఈ రోజు నుంచి మనకి ఉపాస్ హాస్పిటల్లో కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైతే ఈ వెన్నుముక సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళు ఈ సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. చేసుకునే అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఇవాళ ఆల్ the way Chennai నుంచి డాక్టర్ ఫణికిరణ్ గారు మా టీం అంతా వచ్చింది. దానికి ముఖ్యంగా డాక్టర్ ప్రకాష్ గారికి గ్లెనిగేల్స్ గ్లోబల్ హెల్త్ సెంటర్ నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఇలాంటి టెక్నాలజీ తీసుకొచ్చేటప్పుడు చాలా అపోహలు ఉంటాయి. ఎందుకంటే ఏదన్నా సక్సెస్ కావచ్చు, ఫెయిల్ కావచ్చు. కానీ ఇతను చూశారు, అతను స్వతహా లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి చూసి ఈ టెక్నాలజీని ఒంగోలులోకి ఎందుకు తీసుకురాకూడదనే ఉద్దేశంతో ఆ ఆలోచన విధానంతోనే మేము కలవటం, కలిసేసి అంతా హాస్పిటల్ని చూసాము. ఓటీ కానీ కొన్ని కొన్ని ఎక్విప్మెంట్ కూడా కొనుక్కొస్తున్నారు డాక్టర్ గారు. సో కొంత ఇన్వెస్ట్మెంట్ కూడా చేయాలి. సో చేసినప్పుడే మనం ఇలాంటి ఆపరేషన్స్ ఇక్కడ చేయటానికి అవకాశం ఉంటుంది. చాలా మందికి చాలా ఉపయోగపడుతుంది ఇది. ఆపరే ఆపరేషన్ చేయటం అనేది ఒక ఎత్తు అయితే అపోహలు ఉన్నాయి. ట్రావెల్ చేయకూడదు, నేను పడుకునే విధానం కానీ పని చేసే విధానం కానీ చాలా అపోహలని. ఆపరేషన్ ఇచ్చేటప్పుడు మత్తు ఇచ్చినప్పుడు కాళ్ళు చేతులు పడిపోతాయి అని చెప్పేసి అసలు స్పైన్ గురించి ఆలోచించని ఆలో ఇప్పుడు కూడా ఉన్నాయి అపోహలు. ఈ అపోహలని పటాపంచలు చేస్తూ కీహోల్ ఆపరేషన్స్ అంటారు. ఈ ఏదైతే ఈ ఎండోస్కోపిక్ స్పైన్ ఆపరేషన్స్ అందుబాటులో వచ్చినాయి అంటే చాలా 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 అద్భుతమైన విషయం ఇది. అది మన ఒంగోలులో రావటం అనేది అత్యంత అద్భుతమైనటువంటి విషయం. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ సమస్యలతో బాధపడుతున్నారో ఉపాస్ హాస్పిటల్ కనుక వచ్చినట్లయితే వాళ్ళకి సరైన ఉపశమనం కలుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా ఈ మన జిల్లా ప్రజలందరికీ తెలియదలుచుకున్నాం.
నమస్తే అండి, నేను డాక్టర్ ప్రకాష్, ఉపాస్ హాస్పిటల్ ఆ, మన గ్లెనిగల్స్ గ్లోబల్ ఆ, చెన్నై వారి సహకారంతో ఈరోజు ఉపాస్ హాస్పిటల్ నందు ఎండోస్కోపిక్ ఆ, విధానం ద్వారా స్పైన్ సర్జరీలు డాక్టర్ ఫణికిరణ్ గారి ఆధ్వర్యంలో ఆ, నిర్వహించడం జరుగుతుందని అనౌన్స్ చేస్తానికి చాలా సంతోషిస్తున్నాను. ఈ అత్యాధునిక ఆ, టెక్నాలజీ మరియు పద్ధతి ద్వారా పేషెంటు ఏ రోజైతే ఆపరేషన్ చేయించుకుంటారో ఈ ఎండోస్కోపీ విధానం ద్వారా అదే రోజు నడుచుకుంటూ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ. ఎందుకంటే మామూలుగా మనం రొటీన్ స్పైన్ సర్జరీస్లో పేషెంట్ స్టే కానీ ఆ తరువాత రికవరీ కానీ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మినిమల్ ఇన్వేజివ్ అంటే కోత అనేది ఒక వీలైనంత తక్కువ సైజులో కీహోల్ పద్ధతి ద్వారా ఈ డిస్క్ సర్జరీలు చేయడం అటు పేషెంట్కి మనం ఎంతో మేలు చేసినట్టయింది. అందువల్ల ఈ రంగంలో ఈ పద్ధతి ద్వారా ఫణికిరణ్ గారు చాలా సర్జరీలు చేసి చాలా పేషెంట్స్ రికవరీ కానీ అంతా హండ్రెడ్ పర్సెంట్ ఆ, చేయించుకున్న పేషెంట్స్ మన దగ్గర కూడా చూసాము. మన హాస్పిటల్ ద్వారా అక్కడ డాక్టర్ గారు కొంతమందికి చేయడం, వాళ్ళ రిజల్ట్స్ ఫీడ్బ్యాక్ అవన్నీ చూసి మనమే ఎందుకు మన హాస్పిటల్లో ఈ విధానాన్ని మనం స్టార్ట్ చేయకూడదని ఆ, మన గ్లోబల్ హాస్పిటల్ ఆ, వారితో చర్చించడం జరిగి అది ఈరోజు ఒకరు ఎంఓయూకి రావడం, ఒక అండ- ఒక ఎంఓయూకి వచ్చి దాన్ని మన హాస్పిటల్లోనే నిర్వహించాలనుకోవడం జరిగింది. సో ఈ సందర్భంగా ఫణికిరణ్ గారికి అలాగే గ్లోబల్ మార్కెటింగ్ భాస్కర్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు. మన ఉపాస హాస్పిటల్లో ఈ విధానానికి సంబంధించిన అన్ని పరికరాలు, అంటే ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీకి సంబంధించిన అంత సెటప్ కానీ, అలాగే పోస్ట్ ఆప్ పేషెంట్ కేర్కి సంబంధించిన ఐసీయూ కేర్ మనకి అందుబాటులో ఉన్నాయి. అలాగే స్ట్రాంగ్ ఫిజియోథెరపీ ఆ, కూడా డిపార్ట్మెంట్ కూడా అవసరం. ఆ ఫిజియోథెరపీ డిపార్ట్మెంట్ కూడా అందుబాటులోకి వచ్చిన ఆ సేవలు. సో ఈ సేవల్ని మనం ప్రకాశం జిల్లాలో మొట్టమొదటిసారిగా మన ఉపాస్ హాస్పిటల్లో స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా గ్లోబల్ ఆ, హాస్పిటల్ వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. Thank you.
Phanikiran, senior consultant spine surgeon. గత టే- పది సంవత్సరాలుగా నేను గ్లెనీగల్స్ గ్లోబల్ హాస్పిటల్ చెన్నైలో స్పైన్ సర్జరీ చేస్తున్నాను. ఆ, ఇప్పుడు ఎండోస్కోపిక్ స్పైన్ ప్రొసీజర్స్ అవి అనేవి state of the art latest technology in spine surgery. Spinal problems చాలా common, age related problems, disc prolapse ఇవన్నీ మీరు కామన్గా విని ఉంటారు. మోస్ట్లీ నైంటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్కి సర్జరీ అవసరం ఉండదు. సరి అవ్వకుండా పర్సిస్టెంట్గా సివియర్ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి సర్జరీ అవసరం అవుతుంది. అలాంటప్పుడు ఇంతకు ముందులాగా స్పైన్ సర్జరీ ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ పెద్దగా ఓపెన్ చేసి చేయడము, దానివల్ల ప్రొలాంగ్డ్ రికవరీ టైం, మళ్ళీ వాళ్ళు రిటర్న్ టు వర్క్ అనే టైం డ్యూరేషన్ అది అంతా చాలా ప్రొలాంగ్డ్గా ఉండేది. Two months, three months, six months out of work అలా అవన్నీ ఆ, ఇప్పుడు నెగేట్ చేయడానికి లేటెస్ట్గా గత ఫైవ్ సిక్స్ ఇయర్స్గా చెన్నైలో మేము చేస్తూ ఉండేది మినిమల్ ఇన్వేజివ్, అంటే సర్జికల్ ఇన్సల్ట్ సర్జికల్ ఇన్సిజన్స్ చాలా తక్కువగా ఉండేటట్లుగా ఎండోస్కోపిక్ స్పైన్ ప్రొసీజర్స్ చేస్తున్నాము. సో దాంట్లో ఏం అడ్వాంటేజెస్ మెయిన్గా ఏమంటే hospital stay, recovery is is very fast. So just one day maximum, next రోజు they can go home.
And mostly most of the disc procedures they can go home on either same day or next day discharge అవుతారు. ప్లస్ రికవరీ కూడా, because muscles muscles అన్నీ కట్ చేయడం అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి మోస్ట్ ఆఫ్ దెమ్ ఒక couple of weeks, three four weeks లోపలనే వర్క్, వాళ్ళ ఇప్పుడు సిట్టింగ్ జాబ్, ఆఫీస్ జాబ్స్ అవన్నీ they can start within two weeks. And it is almost అది కాస్ట్ కూడా there is not much of difference from conventional disc సర్జరీస్కి దీనికి పెద్ద డిఫరెన్స్ లేకుండా అదే కాస్ట్లో we can we can give them this advantage. Plus it is safety wise కూడా it is much more safer, ఎందుకంటే ఎండోస్కోప్ ద్వారా మేము చూసేటప్పుడు uh, అది పెద్ద స్క్రీన్లో మ్యాగ్నిఫైడ్ వ్యూ ఉంటుంది. సో that way safety ప్రకారం పరంగా కూడా it is much more safer. So these are the main advantages. ఇప్పుడు ఎండోస్కోపీ అనేది గ్రాడ్యువల్గా it is spreading all over India. కొన్ని కొన్ని మెయిన్ సెంటర్స్లోనే, వెరీ వెరీ ఫ్యూ సెంటర్స్లో ఇప్పుడు ఉంది. సో డాక్టర్ ప్రకాష్తో పోయినసారి వచ్చినప్పుడు కలిసి మాట్లాడి అన్నీ we discussed and we thought, why we can do it here? మంచి సెటప్ ఉంది, హాస్పిటల్ బ్యాకప్ అన్నీ ఉన్నాయి, సార్ ఉంటారు. సో I think అందుకనే ఫస్ట్ టైం ఇక్కడ ఈరోజు నేను స్పైన్ క్లినిక్ కూడా start started and conducting. Every month I plan to visit every third Saturday, and also అదే టైంలో whatever basic disc surgeries మనం ఇక్కడ సేఫ్గా చేయగలిగినవి we plan to do here.